మా పిల్లలకు ఇతర దేశాలలోకి అంటే తండా నుంచి ఇతర దేశాలలో వెళ్ళి చదువుకోవడానికి ఓవర్సీస్ స్కాలర్షిప్లు ఇచ్చిన గొప్ప మహానుభావుడు కూడా మా KCR ఏ. ఆ మా గిరిజన జాతికి ఎట్లయితే KCR గారు గుర్తించి Telangana రాష్ట్రంలో ఉన్న గిరిజన బిడ్డలందరికీ ప్రతీకగా ఇవాళ గిరిజన భవన్ కూడా ఏర్పాటు చేసి ఇవాళ దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయలు గిరిజన భవన్కు మరియు ఆదివాసీ భవన్ కూడా ఇవాళ ఇరవై ఐదు కోట్లు దాదాపు యాభై కోట్లకి ఇవాళ బ్రహ్మాండంగా ఇవాళ ఈ ప్రభుత్వం అధికారికంగా Sevalal Jayanthi చేసుకునే ఘనత కూడా KCR గారు ఇవాళ గిరిజన ఇవాళ గిరిజన భవన్ ఏర్పాటు చేసినందుకే ఇవాళ మీరు చేసుకోగలుగుతున్నారు. కాబట్టి యావత్ Telangana రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క గిరిజన బిడ్డల తరఫున కూడా వాళ్ళ KCR గారికి మనస్ఫూర్తిగా వారు ఆయు ఆరోగ్యాలతో రానున్న రోజుల్లో మా అందరూ ఒకటే ఆశ, ఆకాంక్ష, గిరిజన బిడ్డల ఆకాంక్ష ఒకటే. ఎందుకంటే ఇవాళ ప్రతి ఒక్కరూ అయ్యో KCR గారు ఇవాళ ముఖ్యమంత్రిగా వెళ్ళిపోయినాక Telangana రాష్ట్రంలో ఉన్న గిరిజన బిడ్డలు ఏ విధంగా అయితే లగచర్లలో భూములు లాక్కొని గిరిజనులు ఇబ్బంది పడుతుండ్రో Telangana రాష్ట్రంలో ఉన్న గిరిజన బిడ్డలందరూ కూడా బిక్కు బిక్కున కూడా ఇవాళ బిక్కు బిక్కున భయపడే దుస్థితి ఇవాళ Telangana రాష్ట్రంలో ఏర్పడింది. కాబట్టి వారు ఆయు ఆరోగ్యాలతో సేవాలాల్ మహారాజ్ యొక్క ఆశీస్సులతో రానున్న రోజుల్లో ఇంకా ఎక్కువ పటిష్టంగా బలంగా కూడా KCR గారు ఈ Telangana రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యే విధంగా ఆ సేవాలాల్ మహారాజు కూడా పూర్తి స్థాయిగా ఆ మేరామయాడి కూడా పూర్తి స్థాయిగా ఆశీర్వాదం ఇచ్చేటట్టుగా ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కమిటీ సభ్యులందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నాను.